Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి Onion Pakodi. ఈ వర్షాకాలంలో సాయంత్రం పూట పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా ఆనియన్ పకోడీని రెడీ చేసి ఇచ్చి చూడండి. వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అలాగే మంచి కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ ఆనియన్ పకోడీని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మూడు ఉల్లిపాయలు అలాగే మూడు పచ్చిమిర్చిని తీసుకొని ఉల్లిపాయలని అలాగే పచ్చిమిర్చిని సన్న ముక్కల కింద కట్ చేసేసి రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టి ఆయిల్ వేడెక్కనివ్వండి. ఈ లోపల మనము పిండిని కలుపుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు తరుగును కానీ వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ కప్పు వరకు శనగపిండి అలాగే హాఫ్ కప్పు వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఈ విధంగా బియ్యం పిండిని యాడ్ చేసుకొని పకోడీని ప్రిపేర్ చేసుకోవడం వల్ల పకోడీలు అనేవి ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంత పసుపు అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు వామన్ తీసుకొని చేతిలో వేసుకొని ఈ విధంగా క్రష్ చేసేసి వేసుకోండి. దీనివల్ల మన పకోడీలకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ అలాగే ఆల్రెడీ డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకున్నాం కదా, ఆ ఆయిల్లో నుంచి వన్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఈ విధంగా వేడి నూనెని వేసుకొని పకోడీలు ప్రిపేర్ చేసుకోవడం వల్ల పకోడీలు అనేవి ఎక్స్ట్రా క్రిస్పీగా వస్తాయి. ఈ ఆయిల్ మొత్తం ఈ పిండిలో బాగా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పకోడీలకి పిండిని అనేది గట్టిగా కలుపుకోవాలి. మనం బజ్జీల పిండిలాగా లూజ్గా కలుపుకున్నట్లయితే పకోడీలు అనేవి సరిగ్గా రావు, మెత్తగా అయిపోతాయి. మనం కలుపుకున్న పకోడీల పిండి అనేది బజ్జీల పిండిలాగా లూజ్గానూ ఉండద్దు, అలాగే మరీ గట్టిగానూ ఉండద్దు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా రెడీ చేసి పెట్టుకున్న దీన్ని ఆయిల్లోకి పకోడీల కింద ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక్కొక్కటిగా స్లోగా డ్రాప్ చేసుకోండి. ఈ విధంగా ప్యాన్లో పట్టినన్ని పకోడీల్ని వేసేసుకోండి. ఇలా వేసుకున్న పకోడీల్ని వెంటనే కదపకుండా కాస్త ఫ్రై అవనిచ్చి వేరే సైడ్కి స్లోగా టర్న్ చేసుకోండి. రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసేసి తీసుకోండి. చూసారు కదా, మన పకోడీలన్నీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. ఇదే విధంగా అన్ని పకోడీల్ని బయటకు తీసేసుకోండి. ఇప్పుడు మిగిలిన పిండిని కానీ ఇదే ఆయిల్లోకి ఒక్కొక్కటిగా పకోడీల కింద వేసేసుకోండి. ఇలా వేసుకున్న పకోడీలు కాస్త ఫ్రై అవనిచ్చి స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసి తీసుకుందాం. చూసారు కదా, ఈ పకోడీలు కానీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. చూసారు కదా ఫ్రెండ్స్, మన పకోడీలు ఎంత కరకరలాడుతూ మంచి కలర్ఫుల్గా తయారయ్యాయో. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో అందరికీ కానీ చాలా నచ్చుతాయి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ విధంగా ప్రిపేర్ చేసి సాస్తో పాటు వాళ్ళకి సర్వ్ చేసి చూడండి, వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ పకోడీలు అయితే చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అన్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.